హాయ్ హలో అండి. ఈరోజు మనము గుత్తి వంకాయ ఎలా చేసుకోవాలో చూద్దామండి. చూద్దాము. ఈరోజు గుత్తి వంకాయ కూరకు కావాల్సిన పదార్థాలు. ఎప్పుడూ ఒకేలాగా తినకూడదండి కర్రీ. ఈరోజు అందుకే గుత్తి వంకాయ కూర స్పెషల్గా చేస్తున్నాను. చూడండి, మా చెల్లి చేసి మనది, మా చెల్లి కోసమే చేస్తున్నాను నేను ఈరోజు గుత్తి వంకాయ కూర. ముందుగా బాండి పెట్టి ఎండు కొబ్బరి, ధనియాలు వేపేసాను. ఇప్పుడు నువ్వులు, కస్తూరి మేతి, మెంతులు కలిపి వేపేస్తున్నాను. గసగసాలు, నువ్వులు, గసగసాలు చూడండి ఎంత బాగుందో, మంచి వాసన వస్తుందండి వేపుతుంటే. స్మెల్ ఎంత బాగుంది కదండి, మీకు రాలేదా? నాకు వస్తుంది. ఎండు కొబ్బరి, గసగసాలు, ధనియాలు, లవంగ లవంగం, చెక్క ఇవన్నీ మా చెల్లి వేసేసింది. నేనైతే ఇవన్నీ వేయను, ధనియాలు ఒకటే వేస్తాను, లవంగాలు చెక్క వేయను నేను. అయినా బాగుంటుంది కర్రీ. జీలకర్ర మొత్తం వేపేసాము కదండి. ఇప్పుడు కరివేపాకు వేపేసుకొని ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు అయిపోయింది కదండి. ఇప్పుడు ఉల్లిపాయల ముక్కలు వేపేసుకుందామండి. కరివేపాకు తీసేసుకొని ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాము, అవి వేపేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు వేపేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి వేపుకుంటే కళాయికి అంటవు, ముక్కలు కూడా తొందరగా ఏగిపోతాయండి వేడెక్కి. ముందు ఇందాక మనము మసాలాలన్నీ వేపుకున్నాం కదండి, అవి మిక్సీ జార్లో వేసుకొని పట్టేసుకుందామండి. ఇదిగో పల్లీలు ఉడికేసాను, అన్నీ చిన్న చిన్నగా రెండు స్పూన్లు రెండు స్పూన్లు వేసానండి. అందులో రుచికి సరిపడా కావాల్సినంత చింతపండు అండి, వంకాయలని బట్టి వేసుకోవాలి చింతపండు. వేపుకున్న ఉల్లిపాయలు ఇందులోనే వంకాయలు వేపేసుకుందామండి. అవి మిక్సీ పట్టేసుకుందాం, ఇవి వంకాయలు వేపేసుకుందాము. ఆ లోపల వంకాయలు ఉడికిపోతాయి. అందులోనే పసుపు, కారం, ఉప్పు వేసి మిక్సీ జార్లో పట్టేసుకుందామండి. కొంచెం వాటర్ వేసి పట్టుకుంటే బాగుంటుంది. మా చెల్లి ఉన్న చింతపండు ఉడికి వేసేసింది, నేను మిగిలిచ్చింటే. చూడండి వంకాయలు నూనెలో బాగా ఎగనిచ్చి గుత్తి వంకాయ వండుకుంటే బాగుంటుందండి, తొందరగా ఉడికిపోతుంది కర్రీ. వంకాయ డైరెక్ట్గా మనం ఏ కళాయిలోనే వేసేసి వేపేసి కర్రీ వండేద్దామంటే కొంచెం అక్కడక్కడ మధ్య మధ్యలో గట్టిగా ఉంటుంది, అంత స్మూత్గా ఉండదండి. ఇలా వండుకొని వేపుకొని వండుకుంటే వంకాయ కర్రీ చాలా స్మూత్గా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది, తొందరగా వంట అయిపోతుందండి. గుత్తి వంకాయ ఎక్కువ టైం పట్టుకోదు. మనం వేపకుండా వేస్తే మట్టుకి వంకాయలు టైం పడుతుందండి ఉడకడానికి, కర్రీ చాలా టైం పడుతుంది.
ఇలాగైతే తొందరగా అయిపోతుంది చూడండి. ఇప్పుడు నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా వేసాను కదా తాలింపుకి. అందులోనే మనం ఇందాక చేసి పెట్టుకున్న పేస్ట్ వేసేసి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుంటప్పుడు ఒకసారి ఉప్పు చూసుకోవాలండి, ఉప్పు సరిపోయిందా తక్కువైందా అని. ఎక్కువ అంటే కొంచెం వాటర్ కలుపుకుంటే సరిపోతుంది. కొద్ది కారం వేసేసి కొద్ది చింతపండు పిండుకున్నా బాగుంటుంది. లేదంటే తక్కువ ఉంటే కొద్దిగా చూసుకొని వేసుకుంటే సరిపోతుందండి. చాలా కమ్మగా ఉంటుంది. మంచి అరోమా వచ్చింది చూడండి కర్రీ మీద, ఎంత అరోమా వచ్చేసిందో, బాగా నూనె నూనె వచ్చేసింది. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.